అమరావతి రాజధానిలో ఉండవల్లి గృహలు మనం చూస్తున్నాం. మంచి ప్రసిద్ధి చెందిన చారిత్రక నేపథ్యం గల ఉండవల్లి గృహలు సుదూర ప్రాంతాల నుంచి చాలామంది విద్యార్థులు, మేధావులు చాలామంది పరిశీలన కోసం, రాతి కట్టడాల కోసం ఈ ప్రాంతం చూస్తూ ఉంటారు. ఉండవల్లి గృహలు అమరావతి రాజధానిలో మనం చూస్తున్నాం. విజయవాడ నుంచి అమరావతి వచ్చే మార్గంలో ఉండవల్లి శివారు ప్రాంతంలో ఈ ఉండవల్లి గృహల్ని మనం చూడవచ్చు. ఎందుకంటే ఈ ప్రాంతం ఒక పర్యాటక హబ్గా ఏర్పాటు చేస్తున్నారు. ఉండవల్లి ప్రాంతం పర్యాటక కేంద్రంగా త్వరలో ఏర్పాటు చేయనున్నారు. ఈ దిశగా ఇక్కడ త్వరలో అభివృద్ధి పనులు చేపడతారనమాట. అమరావతి రాజధానిలో ఉండవల్లి గృహలు మనం చూస్తున్నాం. ఎంతో చరిత్ర గల, చారిత్రక నేపథ్యం గల గృహలు, రాతి కట్టడాలు, ఉండవల్లి గృహలు, అమరావతి.